Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే సుభాష్ అయితే అపర్ణ దగ్గరికి వచ్చి, నా మనసు చాలా రిలీఫ్ అయిపోయింది అపర్ణ, నిజంగా నేను చాలా బాధపడ్డాను, భయపడ్డాను. జీవితాంతం నువ్వు నన్ను ఇక వెలివేసి నాతో మాట్లాడవేమో అని అనుకున్నాను. ఇప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఆ బిడ్డ నాకు పుట్టలేదు అని తెలిసిన మరుక్షణం నుంచి నేను నా మనసులో ఉన్న భారం అంతా తీరిపోయింది అపర్ణ అని చెప్పి భుజం మీద చెయ్యి వేయగానే చెయ్యి తీయండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఇక సుభాష్ ఆశ్చర్యపోతూ ఉంటే, ఏంటి మీ ఇష్టానికి ఎవరి మీద పడితే వాళ్ళతో ఇక గడిపేసి అదే చేతులు మళ్ళీ నా మీద వేస్తావా? ఎవరెవరితోనూ ముట్టుకున్న చేతులు నా మీద వేస్తే ఊరుకునేది లేదు. మీరు తప్పు చేశారు, కానీ బిడ్డనే పుట్టలేదు. బిడ్డ పుట్టనంత మాత్రాన మీరు తప్పు చేయలేదని అర్థం కాదా నాకు? అయినా వాళ్ళు పిల్లలు నిజానికి నా గురించి మీ గురించి ఆలోచించి రాజ్ అలాగే కావ్య వాళ్ళిద్దరు మొహం చూసి ఇక నేను అందరి ముందు సంతోషంగా ఉన్నట్టుగా నటించాను తప్పించి నిజానికి మీ మీద నాకు ప్రేమ లేదు, అభిమానం లేదు, ఏమీ లేదు. ఇక ఈ ఇంట్లో ఆ పిల్లల గురించి మనిద్దరం తల్లిదండ్రుల మీద తప్పించి మనిద్దరి మధ్య భార్య భర్త సంబంధం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక ఇక్కడ చూసినట్లయితే రుద్రాణి దగ్గరికి వస్తుంది ఇక కావ్య. రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా, ఏంటి మమ్మీ ఇలా అయిపోయింది మొత్తానికి, ఇక నయ్యం ఆ అమ్మాయి మాయ వచ్చి మన పేరు చెప్పలేదు అనగానే వాళ్ళకేం తెలుసురా మనమేం చేశామోనని అని చెప్పి అంటుండేగానే వాళ్ళకి ఎవరికీ తెలియకపోయినా నాకు తెలుసు కుట్ర చేసింది మీరేనని అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఆశ్చర్యపోతూ ఉంటుంది ఇక రుద్రాణి. ఏంటి దొంగ మాయని తీసుకొచ్చానేమో కానీ ఈ మాయతో నాకు సంబంధమే లేదు, నువ్వు అనవసరంగా అపోహ పడమాకు అనగానే, ఎందుకు సంబంధం లేదు, మీరు మాయని కిడ్నాప్ చేయించారు నాకు తెలుసు అనగానే, ఏంటి మరి ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఇంట్లో చెప్పకుండా నా దగ్గరకు వచ్చి చెప్తున్నావు, నీ దగ్గర ప్రూఫ్లు అడుగుతారు, నీ దగ్గర ప్రూఫ్స్ ఏమీ లేవు నేను మాయని కిడ్నాప్ చేశానని అని చెప్పానగానే, అందుకే ప్రూఫ్తో సహా వచ్చాను. ఆ మాయని ఇక వెతుక్కుంటూ దొంగల ముఠ పరుగు పెడుతున్న క్షణంలో ఆ దొంగ జేబులోంచి పడిపోయిన ఈ సెల్ ఫోన్, ఇందులో మీరు అలాగే ఆ దొంగల ముఠతో మాట్లాడిన మొత్తం రికార్డులు ఇక రికార్డ్స్ అయిపోయాయి. ఇవి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళకి చూపిస్తే మీ బ్రతుకు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీరు రోడ్డు మీద పడినా ఇక మా అక్కకే నష్టం కాబట్టి ఇక మీ జీవితాలతో మా అక్క జీవితం ముడిపడింది కాబట్టి వదిలేశాను, కానీ ఇలానే వదిలేస్తానని అనుకోవద్దు.
ఎప్పుడైనా ఈ కుటుంబానికి హాని కలిగిస్తే మాత్రం ఈ ఫోన్ అందరి ముందు బయట పెట్టేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక కావ్య అయితే మొత్తానికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఈ కావ్య చాలా తెలివిగలది, అందుకే తన దగ్గర సాక్ష్యం పెట్టుకొని మనల్ని ఇద్దరినీ కూడా ఇక బాధ పెట్టాలని చూస్తుంది. కానీ ఏదో ఒకరోజు ఆ ఫోన్ని దొంగతనం చెయ్యాలిరా, ఎవరికి తెలియకుండానే ఆ సెల్ ఫోన్ తీసుకొని వచ్చి పగలు కొట్టేయాలి, అప్పుడేం చేస్తుందో నేను చూస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. మరొక పక్క రాహుల్ ఇక ఆఫీస్ విషయాల్లో ఇక తన కుట్రలు తను పన్నుతూనే ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ చాలా అభిమానంతో కావ్య మీద చాలా మనసు పారేసుకున్నట్టు మనకు అర్థమైపోతుంది. ఇక కావ్య దగ్గరికి వచ్చి ఇక ఏదో రకంగా జరిగిన విషయానికి ఇక thanks చెప్పాలనుకుంటే కావ్య ఎప్పుడు చూసినా మీరు నన్ను తిడుతూనే ఉంటారుగా, ఏ రకంగా తిట్టాలో తిట్టండి, మీ ఇష్టం వచ్చినట్టుగా తిట్టండి, ఎక్కడి నుండి మొదలు పెడతారో తిట్టండి అని చెప్పి కన్ఫ్యూజ్ చేసేసి మొత్తానికి రాజ్ ఇక thanks అనే మాట చెప్పకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ అమ్మగారు కూడా అంతే, ఎప్పుడు చూసినా నాతో సేవలు చేయించుకుంటూనే ఉంటారు, మళ్ళా నా మొహం చూడననే అంటారు, ఇదేంటో అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజ్ అంతరాత్మ వచ్చి, ఒరే ఏంట్రా నువ్వు కనీసం thanks అని చెప్పకుండా మన భార్యని అలా పంపించేశావు, అసలు నువ్వు కాబట్టి అలా ఉంటున్నావురా, నేనైతే నా రేంజ్లో వేరుగా చెప్పేవాణ్ణి అని చెప్పి ఇక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే, ఒరేయ్ నా అంతరాత్మైనా నా భార్య విషయంలో నా తర్వాతే, మర్యాదగా నోరు మూయరా, మర్యాదగా నాలోకి వచ్చి అంతర్ధానం అవ్వు, అయినా నీ విషయంలో నేను ఏ రోజు కూడా అన్యాయం చేయలేదురా, ఇక నుంచి ఇన్నాళ్ళంతా ఉన్న రాజు వేరు, ఇప్పుడున్న రాజు వేరు, ఇప్పుడు ఈ స్టైలే సపరేట్ రా అని చెప్పి ఇక రాజు అయితే మొత్తానికి కావ్య విషయంలో అయితే నేను సారీ చెప్పను, thanks చెప్పను, కావ్యకి ఏ రకంగా ప్రపోజ్ చేస్తానో చూస్తావు కదా, మనదంతా వెరైటీ స్టైల్ రా అని చెప్పి ఇక కావ్య ఎక్కడుందా అబ్బా అని చెప్పి ఇల్లంతా వెతుక్కుంటూ వస్తే ఒక్కసారిగా దూరం నుంచి కావ్య మొక్కలు అట్లా మొత్తం కూడా క్లీన్ చేస్తూ మొక్కలకి వాటర్ పోస్తూ ఉంటూ ఉంటే దూరం నుంచి కావ్యం చూసి ఇక అట్లానే చూస్తూ ఉండిపోతాడు. కావ్య తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరిగి చూసేసరికి రాజ్ కనిపిస్తాడు. ఏంటి ఈయన ఇక్కడే ఉండి నేను చూసేసరికి ఏమీ చూడనట్టుగా బిల్డప్ ఇస్తున్నారు అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోకుండా ఉయ్యాల్లోకి వచ్చి కావ్యనే చూస్తూ ఉంటాడు. కావ్యకి అర్థమైపోతుంది. ఇక వెంటనే కూడా ఏంటి ఇటువైపు చూస్తున్నారు, అయినా ఇక్కడేం పని మీకు అనగానే, అదేంటి అలా అంటున్నావు కళావతి, నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య మనసులో సిగ్గుపడుతూ ఉంటుంది.
ఒక్కసారిగా మీరేమీ నేచర్నేమీ ఎంజాయ్ చేయట్లేదు, మీరు నా వంకే చూస్తున్నారు, నాకు అర్థమైంది అనగానే, నువ్వేంటి ఖుషీ సినిమా డైలాగులు ఏమన్నా కొడదాం అనుకుంటున్నావా, అదేమీ కుదరదు కానీ నేను నార్మల్గానే చూశాను అని చెప్పి ఇక రాజ్ అయితే, ఇదిగో తింగర్ మోహన్ దానా, ఇందా కూడా వచ్చి నీకు నేను thanks చెప్పాలనుకుంటే తప్పించుకున్నావు, ఇప్పుడు కూడా ఏదో ఒకటి కన్ఫ్యూజ్ చేసి చివరాఖరికి వెళ్ళిపోతావని నాకు బాగా తెలుసు, అందుకే కరెక్ట్గా చెప్పాల్సిన పాయింట్లు చెప్పేస్తాను అని చెప్పి కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఏమైంది మీకు, పొద్దున్నుంచి ఏంటోలాగా మాట్లాడుతున్నారు, ఏదో నాతో మాట్లాడాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు అని చెప్పి అనగానే, నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వు ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసుకోవాలని నన్ను మాత్రం అడగద్దు, సర్ప్రైజ్ అంటే సర్ప్రైజే, ఖచ్చితంగా నైట్ నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్ అయితే. ఏంటబ్బా ఏం సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఈయన వాలకం చూస్తుంటే కొంప తీసి ఆయన మనసు మార్చుకొని ఇక నన్ను భారీగా యాక్సెప్ట్ చేసినట్టేనా, నిజంగా అదే జరిగితే కృష్ణయ్యకి శతకోటి వందనాలు తెలుపుకుంటాను అని చెప్పి ఇక సంతోషంతో కావ్య కూడా ఇక ఏం సర్ప్రైజ్ చేస్తారా అని చెప్పి ఇక చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి నవ్వుకుంటూ లోపలికి వస్తున్న కావ్యనాపి, ఏంటో నా మనవరాలు మొహంలో చాలా వెలుగు కనిపిస్తుంది, ఏంటి కావ్య ఏంటా సంతోషం అని చెప్పి అనగానే, అమ్మమ్మ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, నిజానికి మీ మనవరు ఏదో నాకు సర్ప్రైజ్ చేస్తారంట, అందుకని నేను ఇక ఈ ఆనందానికి కారణం అనగానే, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, నా మనవడు మనసు పూర్తిగా నీ వశమైపోయింది, ఎందుకంటే కుటుంబాన్ని ఇంతిదిగా అపర్ణ విషయంలో సుభాష్ విషయంలో నువ్వు ఎంత కష్టపడ్డావో ఆ కష్టం మొత్తం కూడా రాజు తెలిసింది, రాజు మనసు కరిగిపోయింది, అందుకే తన భార్యకి సర్ప్రైజ్ అని చెప్పి చెప్పి నీకు ఈరోజు మంచిగా వాడి మనసులో మాటలన్నీ చెప్తాడు, నువ్వు కూడా మంచిగా బుద్ధిగా నీ మనసులో ఉన్న ప్రేమని వాడికి తెలియజేయి, అంతేగాని ఇక బాబున్నాడు వాడున్నాడు వాణ్ణి చూసుకోవాలి ఇదంతా తర్వాత, కావాలంటే బాబుని స్వప్నకివ్వు, స్వప్న దగ్గర పడుకోపెట్టు, ఈరోజు మాత్రం నువ్వు రాజ్ ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా మాట్లాడుకోవాలి కావ్య అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక ఇక్కడికి వచ్చేస్తే కళ్యాణిక ఇంటికి వస్తాడు, అప్పు వాళ్ళ ఇంటికి. అప్పు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అప్పు గురించి చాలా ఘోరంగా చుట్టుపక్కల వాళ్ళు ఇక ఇంటికి వచ్చి మరీ కనకంకి, ఏంటి నీ కూతురు వేరొకరితో దొరికిపోయిందంట కదా, అసలు ఈ డబ్బున్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తుంది ఏంటా అని చెప్పి అనుకుంటాం కదా మనందరం, కానీ ఫ్రెండ్షిప్ కాదంట ఇంకేదోనంట అని చెప్పి అంటూ, అయినా ఏంటి కనకం, ఆడపిల్లల్ని కనగానే సంబరం కాదు, వాళ్ళని సక్రమంగా పెంచాలి. ఇక పెద్ద కూతుర్ని రెండో కూతుర్ని అంటే ఆ కోటకి కోడల్ని చేసావు, మూడో కూతురికి ఆ ఇంటి కోడల్నే చేద్దాం అనుకున్నావు, కానీ నీ పప్పులేమీ ఉడకలేదు. కానీ నువ్వు వదులుతావా? ఏదో ఒక సంబంధం పెట్టి ఆ ఇంట్లోకి పంపించకుండా నువ్వెందుకు వదులుతావు అని చెప్పి ఇక అప్పు క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే అప్పు వెంటనే అత్త తెలిసి తెలియనట్టుగా మాట్లాడి మనసుని బాధ పెట్టావంటే ఊరుకోను, నీకేం తెలుసు అనగానే, ఏంటే పిల్ల ఇంకా మాట్లాడతావేంటి, నాకేం తెలుసు అంటావేంటి, టీవీల్లో పేపర్లో విపరీతంగా హల్చల్ అవుతూ ఉంటే ఇంకా దాచాలని చూస్తావేంటి, మీ గురించి నాకు అర్థమే, ఎంతసేపు మీరు చేసే పనులు ఎవరికీ తెలియదు అనుకుంటున్నారేమో, ఆ ఉన్న అబ్బాయితో నువ్వు ఆ రోజు రూమ్లో దొరికిన సంగతి అందరికీ తెలుసు, కేవలం మేము ముగ్గురమే వచ్చాం కదా అని చెప్పి అనుకోవద్దు, సందు సందంతా నీ గురించే అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక కనకానికి చాలా కోపం వచ్చి చీపిరి పట్టుకొని నా కూతురు గురించి తప్పుగా మాట్లాడితే మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అని ఇక ముగ్గురిని ఒక రేంజ్లో కొడుతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో ఇక వెంటనే వాళ్ళ ముగ్గురు కూడా, ఏంటి పెద్ద ఇప్పుడు వరకు ఏమీ నా కూతురు తప్పు చేయలేదని చీపురు పట్టుకొని కొట్టడానికి బయలుదేరావు, ఇప్పుడేమంటావు? ఇంకా ఎదురుగుండగా కారు వేసుకొని ఆ అబ్బాయి ఇంటికి వచ్చాడు. మీడియాల ముందైతే అందరికీ తెలిసిపోతుందని హోటల్ రూమ్లో డైరెక్ట్గా ఇంటికే రమ్మన్నారు. తల్లి కూతుళ్ళిద్దరూ పతివ్రతల కబుర్లు చెప్పడం కాదు, పాటించాలి. చుట్టుపక్కల మీలాంటి వాళ్ళు ఉంటే అందరూ చెడిపోతారు. మా పిల్లలు కూడా ఆ అప్పులాగే హోటల్ రూమ్లో దొరికిపోతారు. అసలు మీరు నిజానికి ఇక్కడ ఎవరి కోసం ఉంటున్నారు? ఇలానే ఇంటికి మనుషుల్ని తెప్పించుకోవడానికా అని చెప్పి కళ్యాణ్ ముందు చాలా ఘోరంగా మాట్లాడి వెళ్ళిపోతారు. ఇక కనకం అయితే చాలా బాధపడుతూ కళ్యాణ్ చూసి వెంటనే డోర్ వేసేస్తుంది. ఇక మొహం మీద డోర్ వేసినా కూడా కళ్యాణ్ మాత్రం అప్పు అప్పు అని చెప్పి పిలుస్తూ ఒకసారి డోర్ తీ అప్పు, నీతో మాట్లాడాలి నేను అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ అప్పు మాత్రం డోర్ని తెరవదు. ఇక కృష్ణమూర్తి దగ్గరనే కూర్చొని ముగ్గురు తల్లి తండ్రి పిల్లలు ముగ్గురు కూడా కూర్చొని బాధపడుతూ ఉంటారు. డోరు మాత్రం తీయనే తీయరు. ఇక కళ్యాణ్ అయితే చాలాసేపు గట్టి గట్టిగా డోర్ తీయప్పు డోర్ తీయప్పు అని చెప్పి అంటూ ఉంటాడు.
ఇక డోరు తీయకపోయేసరికి కళ్యాణ్ అయితే వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. కారుని తీసుకొని పార్కింగ్ చేయబోతూ ఉంటే, పార్కింగ్ నుంచి తీయబోతూ ఉంటే ఆ రోజు హోటల్లో ఇక అక్కడ ఉన్న స్టాఫ్ అయితే కళ్యాణ్ కంటపడి కళ్యాణ్ చూసి బెదిరిపోతూ వెళ్ళిపోవడం గమనిస్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ వాడు వెంటే పరిగెడతాడు. ఒరేయ్ ఆగరా, ఏంటి నన్ను చూసి బెదిరిపోయి పరిగెడుతున్నావు, మర్యాదగా చెప్పు, ఏదో జరిగింది అనగానే, లేదు సార్ ఏం జరగలేదు అని చెప్పి అనగానే, నువ్వు ఏం చేసావో ఏం చేయలేదో పద, నేను హోటల్కి వచ్చి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చూస్తాను, అప్పుడు గనక నువ్వు ఏదైనా తప్పు చేసావని తెలిస్తే మాత్రం నిన్ను ప్రాణాలతో తీసేస్తాను అని చెప్పి కళ్యాణ్ అయితే వాడిని చంప పగల కొడతాడు. ఇక వెంటనే, సార్ నీకు దండం పెడతాను సార్, మేమేదో డబ్బులు కక్కుర్తిపడి ఏదో చేయమన్నట్టు చేస్తాం కానీ మీ మీద మాకు ఎలాంటి కోపాలు ఉండవు కదా సార్, నిజానికి అర్థం చేసుకోండి. మీ భార్యనే ఇక ఆ రోజు ఫోన్ చేసి ఇక మీడియాని అలాగే నన్ను మీ ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోయిన వెంటనే గడియ పెట్టమని చెప్పారు. మీ ఆవిడ చెప్పారనే మేము చేశాము, అంతే తప్పించి నిజానికి ఇందులో నేనేమి కావాలని చేసిందేమీ లేదు సార్, ప్లీజ్ సార్, నా ఉద్యోగం పోతుంది, హోటల్ వరకు రావద్దు సార్, హోటల్లో కూడా మీకు అదే కనిపిస్తుంది అని చెప్పి ఇక వణికిపోతూ అంటూ ఉంటే, నీ మూలంగా, కేవలం నీ మూలంగా నేను అలాగే ఏమీ తెలియని నా ఫ్రెండు ఇద్దరం కూడా టీవీల్లోనూ పేపర్లోనూ ఏదో తప్పు చేశామన్నట్టుగా న్యూస్ వచ్చేలాగా చేసి ఇప్పుడు నీ తప్పు ఏమీ లేదంటావేంట్రా రాస్కెల్ అని చెప్పి ఇక గట్టిగా పట్టుకుంటాడు. పట్టుకోగానే వదిలేండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి అంటూ ఉంటే, నోరు మూసుకొని ఇక్కడికి వచ్చి నిజం చెప్పకపోతే నీ సంగతే తేలుస్తాను అని చెప్పి ఇక వెంటనే కారులోకి ఇసురు కొట్టేస్తాడు ఆ అబ్బాయిని. సరే అని చెప్పి వాడు ఇక అందులోనే ఉంటాడు. ఇక ఇంతలోనే బయట గొడవగా ఉందేంటా అని చెప్పి ఇక కనకం డోరు తీస్తుంది. తీయగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే, ఆంటీ నేను చెప్పేది ఒకసారి వినండి, నేను అప్పు గురించే వచ్చాను, అప్పుకి ఏ తప్పు చేయలేదు అని చెప్పి నిరూపణకే వచ్చాను, కానీ మీరు అర్థం చేసుకోవట్లేదు. ఆ రోజు అందరి ముందు నేను అప్పు హోటల్ రూమ్లో ఉన్నామని అందరూ తప్పుగా అనుకున్నారు, కానీ నిజానికి ఇక ఏ తప్పు జరగలేదు, ఇక అక్కడ మాయ కోసమే మేము వెళ్ళామని ఇంట్లో అందరి ముందు ప్రూవ్ అయిపోయింది. సొంతగా మాయ వచ్చి మా పెదనాన్ని పెద్దమ్మని కలిపి మరీ వెళ్ళింది, అందుకనే ఈ విషయాన్ని చెప్పడానికే వచ్చాను అనగానే, చాలు బాబు నీకు ఒక నమస్కారం, ఇక మీ కుటుంబం గురించి మా ఇంటికి వచ్చి మరీ చెప్పాల్సిన అవసరమే లేదు, మీ కుటుంబానికి ఎంత మంచి చేసినా మా మీదకే పాముల్లాగా వస్తారు. ఇక ఆ అనామిక విషయంలో నా కూతురు ఎంతగానో మీ ప్రేమ ఇద్దరు కూడా గెలవాలని ఎంతగానో సహాయం చేసిన అమ్మాయినే ఆడిపోసుకుంటుంది నీ భార్య. ఇక మీ అమ్మగారు మా గురించి మా పిల్లల గురించి తెలిసి కూడా మా పిల్లల క్యారెక్టర్ల మీద దెబ్బ కొడుతున్నారు. అలాంటప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చి మీ విషయాలు ఏమీ చెప్పనవసరం లేదు, నా కూతురుతో నీ ఫ్రెండ్షిప్ ఏమీ ఉండనవసరం లేదు అనగానే, ఆంటీ అంత మాట అనమాకండి, నిజానికి మా కుటుంబం అంతా కూడా అప్పు విషయంలో తప్పుగానే చేస్తుంది. కానీ నిజమేంటో ఈరోజు అందరి ముందు నిరూపణ చేసి నా కుటుంబం ముందే కాదు, ఏ మీడియా అయితే అప్పు గురించి తప్పుగా మాట్లాడిందో వాళ్ళందరి నోరు ముయించాలనుకుంటున్నాను. దయచేసి అప్పుని నాతో పంపించండి అత్తయ్య, అప్పుని నాతో పంపించండి ఆంటీ, మీకు దండం పెడతాను అనగానే ఇక లోపల నుంచి కృష్ణమూర్తి వస్తాడు. ఏంటి బాబు నువ్వు అనేది అనగానే, అవును అంకుల్, నిజానికి అప్పు నేను ఆ రోజు హోటల్ రూమ్లోకి వెళ్ళినప్పుడు మా వెనకాల పెద్ద కుట్రే నడిచింది. కావాలని మేము లోపలికి వెళ్ళగానే డోర్ని లాక్ చేసి ఇక మీడియాని తెప్పించి మా ఇద్దరిని అక్కడ దొరికేలాగా చేశారు. ఇదంతా కూడా మొన్నటి వరకు ఎవరు చేయించారా అని చెప్పి నేను ఎంక్వైరీ చేపిస్తూనే ఉన్నాను. కానీ నిజానికి ఈరోజు దేవుడు ఉన్నాడు కాబట్టి మొత్తానికి ఎవరు చేశారో తెలిసిపోయింది అనగానే కనకం, ఎవరు బాబు అనగానే, ఇంకెవరు, నా భార్య అనామిక అని చెప్పి అనగానే అప్పు దెబ్బగా ఆశ్చర్యపోతుంది. ఒక్కసారిగా అలానే నుంచుని ఉండిపోతుంది. ఏంటి మీరందరూ నమ్మలేకపోతున్నారా? నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ నిజానికి అనామిక ఇంత ఘోరంగా ఇంత ఘోరానికి ఎందుకు ఒడిగట్టిందో తెలుసుకుంటాను. అందరి ముందు అనామిక నిజ స్వరూపాన్ని చూపెడతాను. ఏ అన్యం పుణ్యం తెలియని అప్పు గురించి ఇంత మచ్చ వేసిందో ఆ అప్పుకి న్యాయం జరిగేలాగా చేస్తాను. చుట్టుపక్కల వాళ్ళందరూ నోర్లు మూసుకునేలాగా చేస్తానంటే దయచేసి నన్ను నమ్మండి అని చెప్పి అప్పు రా అప్పు అనగానే చేయి పట్టుకుంటాడు. వద్దు కళ్యాణ్, నాకు ఇష్టం లేదు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నేను ఎక్కడికి వచ్చేది లేదు, ఇక అమ్మ చెప్పినట్టు నీతో ఫ్రెండ్షిప్ నాకు వద్దు అని చెప్పి కళ్ళ నిండా నీళ్ళు పెట్టుకొని అప్పు అడుగుతుంటే, అప్పు నువ్వు నాకు ప్రామిస్ చేసావు ఎట్టి పరిస్థితుల్లోనూ నాతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకోనని. ఇప్పుడు ఆ ప్రామిస్కి ఏమని సమాధానం చెప్తావు? నీ మీద నిందలు పడితే నేను ఒక ఫ్రెండ్గా చూస్తూ ఊరుకుంటానా? చూస్తూ ఊరుకోలేను. ఇప్పుడు ఫ్రెండ్ కంటే అంతకు మించిగా ఆలోచిస్తున్నాను. ఇక నాకు జీవితాంతం నీ తోడు కావాలనుకుంటున్నాను. నన్ను అలానే వదిలేస్తావా? అనుమానం భార్యతో పిశాచి లాంటి ప్రవర్తనగా ఉన్న అనామికకే నన్ను వదిలేస్తారా చెప్పండి అనగానే కనకం ఆశ్చర్యపోతుంది. అప్పు అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే చూడండి అంకుల్, నిన్నాళ్ళు ఒక లెక్క, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఇంట్లో అప్పు గురించి తప్పుగా అనుకున్న వాళ్ళందరి నోర్లు మూయిస్తానన్నప్పుడు నాతో పంపించడానికి ఎందుకు మీరు ఆలోచిస్తున్నారు అనగానే కృష్ణమూర్తి వెంటనే కూడా అప్పు వెళ్ళు, నీ గురించి ఇంతగా గట్టిగా చెప్తున్నారు కాబట్టి నీ మీద ఏ మచ్చ అయితే వేశారో ఆ మచ్చని తుడిపే ప్రయత్నం చేస్తానన్నప్పుడు వెళ్ళాలి, వెళ్ళు, నాకు మీ ఇద్దరి మీద నమ్మకం ఉంది, కనకం పంపించు అనగానే ఇక కనకం కూడా ఏమీ అనదు. అప్పు కూడా సైలెంట్గా ఇక కళ్యాణ్తో పాటు వెళ్తుంది. కళ్యాణ్, అప్పు అలాగే ఆ డోరు వేసిన అబ్బాయి ముగ్గురు కలిసి కారులో ఇంటికి బయలుదేరుతారు. దుగ్గిరాల కుటుంబం హాల్లో ఉండగానే ఇక వెంటనే అప్పు అలాగే కళ్యాణ్ అయితే ఇంటికి వెళ్తారు. వెళ్ళిన వెంటనే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పు చెయ్యి పట్టుకొని, ఏంటి మేమిద్దరము చేతులు పట్టుకొని వచ్చాం, ఇప్పుడు ఏ మీడియాకి ఫోన్ చేస్తావు? ఇప్పుడు డైరెక్ట్గా మా బెడ్రూమ్లోనే ఉంటాము, ఇప్పుడు ఎవరిని పిలుస్తావు? లేదంటే ఇంకెవరినైనా పిలిపించి డోర్ నేయిస్తావా అని చెప్పి అనామికకి డైరెక్ట్గా అడుగుతాడు. అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఏమీ అర్థం కాదు. ఒరే కళ్యాణ్, ఏం చేస్తున్నావురా? నీ ఇష్టానికి ఆ అమ్మాయిని తీసుకొని ఆ రకంగా మాట్లాడుతున్నావేంటి? అయినా జరిగిన విషయంలో ఇంకా అందరం కూడా ఇంకా తర్జన భర్జనలో ఉంటే కావాలని ఇంకా రెచ్చగొడతావేంట్రా? నీ భార్య ముందే వేరొక అమ్మాయి చేపట్టుకొని రావడానికి సిగ్గనిపించట్లేదా అని చెప్పి ధనలక్ష్మి అనగానే, అమ్మా నువ్వు ఈ విషయంలో నోరెత్తి మాట్లాడావంటే ఊరుకోను. ఇది నాకు అలాగే అప్పుకి ఇదిగో ఇక్కడ నుంచున్న నీ కోడలికి సంబంధించిన విషయం. నాలుగు గోడల మధ్య ఉండాల్సిన విషయాన్ని వీధి మీద వరకు వచ్చింది. ఈ ఆడది ఎలాంటి కంత్రి ఆడదంటే నన్ను అప్పుని ఇద్దరినీ కూడా రూములో పెట్టి గడి వేయించి మీడియాకి తెప్పించి అల్లరి చేయించింది. ఈ అప్పు జీవితం ఏంటి? అప్పు ఏ తప్పు చేయలేదని మీ అందరికీ అర్థమైంది, కానీ బయట ప్రపంచానికి అర్థం కాలేదు. ఇప్పుడే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నా. చుట్టుపక్కలందరూ కూడా అప్పుని ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారో మీకేం తెలుసు? ఇంత ఘోరంగా మాట్లాడడానికి ఎవరు కారణం అనుకుంటున్నారు? నీ కోడలే కారణం. అయినా నా పిచ్చి కాకపోతే ఇంకా దీన్ని కోడలు అంటానేంటి? అనామిక, ఎందుకు చేశావు ఈ పని అని చెప్పి అంటాడు. ఇదేంటి కళ్యాణ్, నేనేం చేశాను? మీరే కదా ఆ రోజు హోటల్కి వెళ్ళింది, మీడియా వాళ్ళు కూడా వచ్చారు, అదంతా కూడా జరిగిపోయింది, ఇప్పుడు నేనేం చేయగలను అనగానే, అదంతా జరగలేదు, జరిపించావు నువ్వు. ఆ రోజు డైరెక్ట్గా నేను వెళ్ళిన వెంటనే వితిన్ సెకండ్లోకి వచ్చావు, అబ్బాయిని పంపించావు, గడియ వేయించావు, మీడియాని రప్పించావు. ఇదంతా నా వెనకే ఉండి నన్ను అప్పుని క్యారెక్టర్ని డ్యామేజ్ చేసావు. ఇదంతా నాకు తెలియదు అనుకుంటున్నావా అనగానే, నేనేమి చేయలేదు, అసలు నేనే చేశానని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అనగానే, ఇక అబ్బాయిని తీసుకుని వచ్చి చెప్పరా చెప్పు అనగానే, ఇక వాడు జరిగింది చెప్తాడు. ఈ మేడం గారే నాకు ఫోన్ చేసి డబ్బులు ఇస్తానని చెప్తే నేను కక్కుర్తి పడి చేశాను సార్. నిజానికి వీళ్ళిద్దరూ ఒక మాయా అనే అమ్మాయి కోసం వెతికి లోపల రూమ్లోకి వచ్చారు. నేను వెంటనే గడియ వేశాను. ఈ లోపలే మీడియా వాళ్ళకు కూడా ఫోన్ చేసి వాళ్ళని కూడా వితిన్ సెకండ్లో రమ్మన్నారు. ఇక నేను జరిగిందంతా చెప్పాను. ఇక నేనే తప్పు చేయలేదని అనుకుంటున్నాను. నన్ను క్షమించండి సార్. నేను ఇంకెప్పుడు కూడా ఎవరు కూడా ఈ రకంగా చెప్తే నేను వేయను, నాకు బుద్ధొచ్చింది అని చెప్పి అక్కడి నుంచి పారిపోతాడు. వెంటనే ఇక కళ్యాణ్ అయితే, ఇప్పుడేం మాట్లాడతావు, ఇప్పుడు సమాధానం చెప్పు. నీకు ఆ రోజే చెప్పాను, ఈ విషయం వెనకాల ఎవరు ఉన్నా కూడా వాళ్ళని విడిచిపెట్టనని. ఇక ముఖ్యంగా నువ్వే ఉన్నావు అని తెలిస్తే నిన్నెందుకు విడిచిపెడతాను, ఖచ్చితంగా విడిచిపెట్టనే పెట్టను అని చెప్పి అనగానే ఇక దానిలక్ష్మి, అనామిక ఎందుకు ఇంత నీచ పనికి ఒడిగట్టావు? నీలాంటి ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించకుండా ఇంత నీచంగా ఆలోచించావా? అసలు నువ్వు ఈ ఇంటి కోడలువేనా అని చెప్పి దానిలక్ష్మి అంటూ ఉంటే ఇందిరాదేవి, చూసావా దానిలక్ష్మి, నీ కోడలు గురించి ఎంత నీచ బుద్ధో బయటపడింది. తిరగేసి తప్పు చేసింది కాకుండా ఇంట్లో దర్జాగా ఉంటున్నావు. నా మనవడు ఏ పాపం పుణ్యం ఎరగని ఆ అప్పుని హింస పెట్టావు. దానికి సమాధానం ఏం చెప్తావు? ఆ రోజు ఇక ఇంట్లో అందరి ముందు పోలీసులు తీసుకుని వచ్చి నా మనవడు తీసుకుని వెళ్తూ ఉంటే ఆ రోజు కూడా నిన్ను పళ్ళెత్తి మాట అనలేదు. ఎందుకంటే చిన్నపిల్లవి, రేపో మాపో తెలుసుకుంటావు, ఖచ్చితంగా ఇంకొకసారి ఆ తప్పు చేయవని అనుకున్నాను. కానీ ఇంత ఘోరానికి ఒడిగట్టావు అనగానే వెంటనే స్వప్న వచ్చి, ఇంకా ఇలాంటి ఆడదాంతో మాట్లాడండి కళ్యాణ్, నా చెల్లెల్ని అందరి ముందు ఎంత దిగజార్చింది, ఫోన్ చూస్తే అప్పు గురించి కళ్యాణ్ గురించి ఎంత రోతగా మాట్లాడుకుంటున్నారో ఒక్కసారి కుటుంబం అంతా చూడండి. నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసి ఆ దాని మీదే నువ్వు వయ్యారంగా కూర్చుని ఉందామనుకుంటున్నావా అని చెప్పి స్వప్న వచ్చి కొట్టబోతూ ఉంటే కావ్య వచ్చి అడ్డుకొని, అక్క ఆగక్క, అనామిక ఎందుకు చేసావు, నీ వెనకాల ఎవరున్నారు, అప్పు గురించి నీకు మొత్తం తెలుసు, కావాలని మచ్చ వేశావు, ఎందుకు ఎందుకు వేశావు అని చెప్పి కావ్య కూడా గట్టిగా అడుగుతూ ఉంటే అప్పుడు కళ్యాణ్ అయితే, వదిన దీనికి సర్వంగా సాధారణంగా అడిగితే ఎందుకు సమాధానం చెప్పిద్ది, అందుకే ఇప్పుడు ఎవరు వస్తున్నారో ఒకసారి చూసినాక సమాధానం అదే చెప్తుంది అనగానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే లాయర్ వస్తాడు. ఏంటి లాయర్ వచ్చాడని ఆశ్చర్యపోతున్నారా? ఇక నేను ఒక నిర్ణయాన్ని గట్టిగా తీసుకున్నాను. ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఆలోచించి ఇక ఒక నిర్ణయానికి వస్తే అంతా బాగుంటుందని మీ అందరికీ చెప్పాను. కానీ మీరెవ్వరూ నన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అందుకే నాకు నేనే నిర్ణయం తీసుకున్నాను. లాయర్ గారు నోటీస్ ఇవ్వండి అనగానే చేతిలో నోటీస్ పెడతాడు. అందరూ ఏంట్రా అది అనగానే, ఇది విడాకుల నోటీసు, ఈ ఆడదాంతో నేను కాపురం చేయలేను, ఇది ఇక్కడ ఉంటే ఊరుకోలేను, నువ్వు మీ ఇంటికే వెళ్తావో ఇంకెక్కడికో వెళ్తావో నీ ఇష్టం, మర్యాదగా ఈ డైవర్స్ నోటీస్ తీసుకొని బయలుదేరు అని చెప్పి అంటాడు కళ్యాణ్. దెబ్బకి గుండెల్లోంచి ఇక కింద గుండె వచ్చి జారిపోయినంత పని అవుతుంది అనామికకి. కళ్యాణ్ నాకే డైవర్స్ ఇస్తావా నువ్వు అనగానే, నీకు డైవర్సే ఇచ్చాను సంతోషించు, ఇంకొక నిమిషం ఇక్కడ ఉన్నావంటే నీకు డైవర్స్తో పాటు నా చేతితో దెబ్బలు కూడా తింటావు. నేను అంత దిగజారే మనిషిని కాదు కాబట్టి బ్రతికిపోతున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, నీ మొహం నాకు చూపించద్దు అనగానే, అది కాదు కళ్యాణ్ ఏం జరిగిందంటే అనగానే, నువ్వు ఏం చెప్పినా వినే ప్రసక్తే నాకు లేనే లేదు, వెళ్ళు అని చెప్పి అనగానే అప్పు అది కాదు కళ్యాణ్ అనగానే, ఏయ్ నువ్వంటే నా భర్తకి సమర్థిస్తావు, అన్నిటికీ కారణం నువ్వే, ఇప్పుడు వచ్చి అది కాదు ఇది కాదని చెప్పి ఎలా చెప్తావు, నీ అంతు చూస్తాను అనగానే వెంటనే కళ్యాణ్, ఇంకేంటే నువ్వు చూసేదే అంతు, నీ అంతే నేను చూస్తున్నాను, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళకపోతే నీ కళ్ళ ముందే అప్పు మెళ్ళో తాలి బొట్టు కడతాను, అప్పుడు చూసి వెళ్దువు గాని అనగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఇక ముఖ్యంగా అమ్మ నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అప్పు విషయంలో నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అప్పుని అందరూ తప్పు చేశావు తప్పు చేశావు అని చెప్పి పదే పదే అందరూ అనుకుంటూ ఉన్నారు. ఆ అమ్మాయికి రేపొద్దున్న జీవితంలో పెళ్ళవుతుందా? తను ఏ పాపం చేసిందని పెళ్లి కాకుండా ఉండడానికి? కేవలం మన ఇంటి గురించి, పెద్దమ్మ పెదనాన్న గురించే కదా తను ఆలోచించి ఆ హోటల్ రూమ్ వరకు వచ్చింది. తను ఇంకా వదిన వీళ్ళిద్దరి మూలంగానే ఈరోజు మన కుటుంబం గౌరవం అంతా మిగిలింది. అలాంటి అమ్మాయిని గౌరవ మర్యాదలు లేకుండా తన జీవితాన్ని తీసేయమంటారా? అది పక్కన పెడితే అప్పు నన్ను ఎంతగానో అర్థం చేసుకుంది, అప్పు నన్ను ప్రేమించింది, మనస్ఫూర్తిగా ఇష్టపడింది. నేను అప్పుడు నిజంగా నా కళ్ళకి మాయ కమ్మేసి ఇదిగో ఈ అనామికని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ పెళ్ళైనాక తెలిసింది అప్పుని నేను ప్రేమిస్తున్నానని, అప్పు నాలో ఉన్న సగభాగంగా ఉందని. అవన్నీ కూడా మీ అందరికీ చెప్పాలనుకున్నాను. కానీ ఈ అనామిక మాయలో పడి నా మాట పట్టించుకోవట్లేదు నువ్వు. అందుకే ఈరోజు చెప్తున్నాను, ఈ అనామికకి విడాకులిచ్చి అప్పుకి పెళ్లి చేసుకొని జీవితాన్ని ఇస్తాను. ఏ మీడియా ముందైతే ఇది అప్పు గురించి నా గురించి తప్పుగా మాట్లాడిందో ఆ మీడియా ముందే నిజాలు బయటపెట్టి ఆ సీసీటీవీ ఫుటేజ్ని పంపించి ఇది ఎంతటికైనా తెగించిద్ది అని చెప్పి దీని ఫోటో మీడియాలో వచ్చేలాగా చేస్తాను. ఇంకా చూస్తున్నావేంటి, వెళ్ళు అని చెప్పి ఇక మెడబెట్టి గెంటేస్తాడు కళ్యాణ్ అయితే. అనామిక ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. అందరూ అలాగే నిశ్శబ్దంగా ఉండిపోతారు. వెంటనే ఇక అందరి ముందు నీకు ప్రామిస్ చేస్తున్నాను అప్పు, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, నువ్వే నా భార్యవి, ఈ దుగ్గిరాల ఇంటికి కావ్య వదిన తర్వాత నువ్వే రెండో కోడలివి అని చెప్పి దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడి దగ్గర కుంకుమ ఉండి తీసుకుని వచ్చి అప్పు నుదుట పెడతాడు. అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching.